శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి అసలు సమయం లేదు బిడ్డ, ఈ వీడియో చూడగానే విను, ఈ ప్రమాదం నుంచి ఇప్పుడే బయటపడని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి ప్రస్తుతం నువ్వు విపరీతమైన భయంతో ఉన్నావు. నీ భయమంతా కూడా ఎందుకో నాకు తెలుసమ్మా. ఎందుకంటే నీకు గతంలో జరిగిన కొన్ని అనుభవాల కారణంగా ఆ భయం అంతా కూడా ఇప్పటి వరకు విపరీతంగా నిన్ను బాధపెడుతూ వచ్చింది. నువ్వు చాలా బాధపడుతున్నావని నాకు తెలుసు తల్లి. అయితే నీలో ఉన్న ఆ భయాన్ని పూర్తిగా తొలగించబోతున్నాను. కాబట్టి నీ ఆలోచన విధానంలో కూడా సరైనటువంటి మార్పు తీసుకురాబోతున్నాను బిడ్డా. నీకున్న భయం వల్ల అసలు నీకు ఏమవుతుంది? ఈ భయం వల్ల జరగబోయే విపరీతమైన ఏదైనా సరే, ఇప్పుడు మంచి జరగవచ్చు లేదా చెడు జరగవచ్చు, ఏదైనా కానీ నాకు జరిగినటువంటి ఇప్పటి వరకు అనుభవాల కారణంగా నేను ఇంతటి భయానికి గురవుతున్నాను బాబా. కాబట్టి నాలో ఉన్న అసహనాన్నంతా కూడా ఇప్పుడే తొలగించాలని చెప్పి ప్రతి క్షణం కూడా నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా. అలాగే నువ్వు చేసే ప్రతి పని కూడా దృష్టి సారించలేకపోతున్నావు. కొన్ని పనులు నువ్వు మొదలుపెట్టినటువంటి పని కూడా దానంతటదే చెడిపోతుంది. కానీ ధైర్యంతో ఆశతో ఉండమ్మా. ఎందుకంటే గొప్ప శక్తి నీలో దాగి ఉంది. అది నువ్వు చేసే పనులను ఇప్పుడు చెడగొడుతూ ఉంది తల్లి. ముందు ముందు రోజుల్లో తప్పకుండా నీకది ఉపయోగపడే విధంగా ఉంటుంది. నీ పనులన్నీ కూడా సఫలం చేసేలా నీకు మంచి అందమైన జీవితాన్ని ప్రసాదించేలా చేయబోతున్నాను తల్లి. కాబట్టి నీలో ఉన్న భయాన్ని తీసి పక్కన పెట్టు. నీకు ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో, అసలు పూర్తిగా అంధకారంలో ఉన్న పరిస్థితుల్లో నేను నీకు జాగ్రత్తగా వెలుగును చూపిస్తూ, నీ ముందే నడిపిస్తూ, జాగ్రత్తగా కాచుకొని కాపాడుతూ ఉంటున్నాను. కాబట్టి ఇప్పటి వరకు కూడా నువ్వు దారిని కోల్పోకుండా జాగ్రత్తగా నిన్ను మంచి దారిలో నిలబెట్టేటటువంటి ప్రయత్నాన్ని నేనే చేస్తున్నాను. ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యమ్మా.
ఎలాంటి భయం ఉన్నా సరే నువ్వు ఆ భయాన్ని విడిచిపెట్టు. ఎందుకంటే నేను ఒప్పుకుంటాను, గతంలో జరిగిన చేదు అనుభవాల వల్ల నువ్వు ఇంత భయపడుతున్నావు, బాధపడుతున్నావని నాకు తెలుసు. ఇప్పుడు నీకు జరిగిన గతమంతా ఆలోచించడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు బిడ్డా. కాబట్టి ఇప్పుడు ఒక్కసారి నువ్వు ఏంటంటే నీకు ఒక మంచి వెలుగుదారిని చూపించబోతున్నానమ్మా. అలాగే ఒక మంచి శుభవార్త, ఒక చెడు దృష్టితో ఉన్నవారు నిన్ను ఎలా అయినా సరే దెబ్బతీయాలని నానా రకాలుగా ప్రయత్నం మొదలుపెట్టారు. కాబట్టి వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా అప్రయత్నంగానే ముగించబోతున్నాను. ఎందుకంటే వాటన్నిటికీ కూడా అడ్డంగా నేను నిలబడతాను. కాబట్టి వారి ఆశలను అలాగే వారు చేసే ప్రయత్నాన్ని వెనక్కు తిప్పికొట్టే విధంగా చేయబోతున్నాను తల్లి. ఇక నీకు ఎలాంటి భయమూ లేదు. ఎవరి వల్ల ఎలాంటి హాని కూడా సంభవించదు. నీకు వెలిగించేటటువంటి కొన్ని జ్యోతులు నువ్వు చూడలేవు తల్లి. ఆ జ్యోతుల నుంచి ఎన్నో దుష్టశక్తులు ద్వారకామాయి నుంచి ఏ విధంగా అయితే వెళ్ళగొట్టానో అదే విధంగా నీ చుట్టూ రాబోతున్నటువంటి దుష్టశక్తులు సైతం అదే విధంగా తరిమి కొట్టబోతున్నాను బిడ్డ. వారి వేసే ఎత్తులకు పైవెత్తులు వేసి వారిని వెనక్కి తిప్పికొట్టేలాగా, వారు ఎంత తప్పు చేస్తున్నారో తెలిసొచ్చేలాగా చేస్తాను. కాబట్టి నువ్వు ఎవ్వరి గురించి కూడా పట్టించుకోవద్దు. అలాగే జరిగిపోయిన గతం నుంచి తప్పకుండా బయటకు వచ్చేటటువంటి ప్రయత్నం చేయి తల్లి. ఎందుకంటే ఆ చీకట్లో నువ్వుంటే నువ్వు కోరుకున్నది ఎప్పటికీ కూడా జరగదమ్మా. నీలో మార్పు కూడా రాదు. కాబట్టి జరిగిపోయిందేదో జరిగిపోయింది. కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా నేను ముందే పలకరించి ఇక నుంచి నువ్వు వాటిని కొత్తగా ఏమీ కూడా నీ జీవితంలో ఆహ్వానించేటటువంటి ప్రయత్నం అయితే నువ్వు చేయలేవు. కాబట్టి ఏ కష్టానికి ఏ విధంగా అయితే నువ్వు అనుగుణంగా వాటికి తగిన విధంగా నడుచుకోవాలి తల్లి. నేను ఇప్పటి వరకు నీకు పూర్తిగా అర్థమయ్యేలా చేశాను కదా. అలాగే దానికి తగిన విధంగా నువ్వు ప్రవర్తిస్తూ జాగ్రత్తగా నువ్వు నీ జీవితంలో ముందడుగులు వెయ్యాలని నీ సాయి నీ నుంచి కోరుకుంటున్నాడు తల్లి. నేను నిన్ను ఏమీ కూడా కష్టమైన పనులు చేయమని చెప్పడం లేదు. అంటే నీకు సమయం ఉండొచ్చు, లేకపోవచ్చు. అలాగే నా పూజ చేస్తేనే కేవలం నా బాబా నన్ను అనుగ్రహిస్తాడేమో అని మాత్రం ఎప్పుడూ కూడా అనుకోవద్దమ్మా. నీ మనసు నిండా నామస్మరణం కానీ లేదంటే నా నువ్వు రూపాన్ని కానీ ధ్యానిస్తూ ఉండు. అయినా సరే నీకున్నటువంటి బాధ్యతలు, విచారాలన్నీ కూడా నాపై వేస్తే చాలు, నువ్వు నిశ్చింతగా ఉండమని చెప్తున్నాను కదమ్మా. నేనేమి పెద్ద పెద్ద పనులు చేయడమని చెప్పడం లేదు. అలాగే నిన్ను జాగ్రత్తగా సంతోషంగా ఉండమని మాత్రమే చెప్తున్నాను. అలాగే కొన్ని దుష్టశక్తులను నీ చుట్టూ చేరే కొన్ని దుష్టశక్తులను నీకు తెలియకుండానే వారు చెడు దృష్టిని నీపై దూరం ఉండోని చేయబోతున్నాను. కాబట్టి ఏ సమయంలో అయినా సరే నువ్వు నన్ను పూజించాలన్నా సరే పూజించలేకపోతున్నాను బాబా అని అవసరం లేదు తల్లి. నా దేవాలయానికి రావాలని నీ మనసులో అనిపించినా కూడా రాలేనటువంటి పరిస్థితులు ఉన్నా కూడా నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే నేను నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీలో వచ్చేటటువంటి మార్పులను సర్వం తెలిసినటువంటి ఈ సాయికి నువ్వు ఏ విధంగా కష్టపడుతున్నావో, ఏ విధంగా బాధను అనుభవిస్తున్నావో, అలాగే ఏ ప్రయత్నం చేయకుండా నువ్వైతే ఖాళీగా కూర్చోవడం లేదు కదమ్మా.
నీ వంతుగా ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నావు. నీ కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా ఏదో ఒక విధంగా ఉపయోగపడే విధంగా మంచి పనులు ఎంచుకొని అందులో ఏ విధమైన మార్పు లేకుండా ముందుకు వెళ్ళలేక ప్రతి పని కూడా ఆటంకాలు ఎదురవుతుంటే బాధతో అలా కూర్చుని ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నావు. కాబట్టి నీకున్న బాధలు విచారాలు అన్నీ కూడా నాపై వేశావు కదా, ఇక నిశ్చింతగా ఉండు. నీ పనికి నేను అడ్డు తగులుతున్న వారందరినీ కూడా దూరం చేసి ఆ పనిలో నీకు విజయం సాధించే విధంగా గొప్పగా నిన్ను అనుగ్రహించబోతున్నాను బిడ్డ. నువ్వు చేయవలసిందంతా ఏంటో తెలుసా? కేవలం నిన్ను ఎవరైతే పతనం చేయాలని, అలాగే నువ్వు ఎంచుకున్న పని అసలు ముందుకు సాగకుండా దాన్ని ఎన్నో ఆటంకాలు సృష్టిస్తూ ఉన్నారు చూడు, వారందరికీ కూడా సంతోషంగా ఆనందంగా ప్రేమగా పలకరిస్తూ ఉండడమే. ఎందుకంటే నువ్వు అలా చేయడమే మంచి తల్లి. ఒకవేళ నువ్వు వారితో ఏదైనా దురుసుగా మాట్లాడినా, లేదంటే వారితో వారి దృష్టిలో చెడుగా ప్రవర్తించినా సరే, వారు ఇంకా నీపై ఎక్కువగా విపరీతమైన కక్ష పెంచుకుని ఏదైనా కానీ నిన్ను ప్రమాదంలో పడవేసేటటువంటి కొన్ని పనులు చేస్తారు తల్లి. కాబట్టి వారితో మాత్రం ఎప్పుడు కూడా సంతోషంగా ప్రేమగా ఉండు. నీతో వారు ఏ విధంగా అయితే నటిస్తున్నారో నువ్వు కూడా వారితో అదే విధంగా నడుస్తూ ఉండు. నీ జీవితం నీదే, నీ కష్టం నీదే, అలాగే నీ గెలుపు కూడా నీదే అవుతుంది. కాబట్టి నువ్వు పడితే నువ్వే లేవాల తప్ప ఆ పడ్డం వల్ల వచ్చే బాధ ఏంటో నీకు తెలుసా తల్లి? వాళ్ళకి ఎప్పుడు కూడా తెలియదు. కాబట్టి నువ్వు ఇప్పటి వరకు ఎన్నోసార్లు పడుతూ లేస్తూనే సహనాన్ని ఓర్పును ఎన్నోసార్లు నువ్వు నిరూపించుకున్నావు. ఇక నువ్వు ఏ మాత్రం కూడా బాధపడాల్సిన అవసరమే లేదు బిడ్డ. నువ్వు బాధను భరించాల్సిన అవసరం ఇక లేదు. ఇక నుంచి అంతా కూడా నీకు మంచి సమయమే ఆసన్నమైంది తల్లి. ఇక నీ సాయి తండ్రి నీ వెనక ఉన్నాడు. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.